ప్రజల్ని లేకపోతే దేశాన్ని నిరాశపరచలేదు, ఇప్పటివరకు చేయలేదు.
ఇప్పటివరకు చేయలేదు.
ప్రభుత్వాలు ఏదైనా ఉండనివ్వండి, మనం వాళ్ళకి సెల్యూట్ చేయాల్సిందే.
ఉన్నాయండి.
సో ముందుగా మనము 1999లో జరిగినటువంటి కార్గిల్ వార్ నుంచి పాఠాలు, గుణపాఠాలు నేర్చుకున్నామా? ఎందుకంటే తర్వాత చాలా జరిగాయి కదా, 99 తర్వాత చాలా జరిగాయి.
అవునండి,
2001లో మన మీద మళ్ళీ అటాక్ చేశారు. సిరీస్ ఆఫ్ అప్పుడప్పుడు జరుగుతూనే ఉన్నాయి.
అవునండి.
సో మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి
ఇందులో 2-3 పాయింట్ల కింద చెప్తానండి. ఫస్ట్ మన గ్రాండ్ స్ట్రాటజీ కొంచెం నేర్చుకుంటున్నాం, ఇప్పుడు బాగా ప్లే చేయగలుగుతున్నాం అప్పటికి ఇప్పటికి.
అప్పటికి ఇప్పటికి?
ఈ గ్రాండ్ స్ట్రాటజీ గురించి చెప్తే కొంచెం పొడుగ్గా గ్రాండ్ ప్లే నుంచి చెప్తాను. 1235లో ఎప్పుడైతే సుల్తనేట్ ఆఫ్ టర్కీ క్యాలిఫ్ తయారయ్యాడో అప్పుడు క్రిస్టియన్స్కి, అదే basically European nations Christianity versus Islam గొడవ మొదలైంది. ఆ బ్రిటన్ ఎప్పుడైతే ప్రపంచాన్ని పరిపాలించడం దాదాపు మొదలుపెట్టిందో అప్పుడు వీళ్ళని డౌన్ చేయాలని చెప్పి 1922లో సక్సెస్ఫుల్ అయింది ఆఫ్టర్ ఫస్ట్ వరల్డ్ వార్లో. ఈ మధ్యలో దీనికి కౌంటర్గా ఖిలాఫత్ మూమెంట్ అని పెట్టారు. అది మన మహాత్మా గాంధీ గారు కూడా సపోర్ట్ చేశారు. ఇది బ్రిటిష్ వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుని ఇండియాలో హిందూ ముస్లిమ్స్ డివైడ్ 1857 ఎక్స్పీరియన్స్ తోటి వాడుకోవాలని చూశారు. దానివల్ల పాకిస్తాన్ ఇండియా డివైడ్ అయింది. పాకిస్తాన్ రెండు భాగాల కింద, ఈస్ట్ పాకిస్తాన్, వెస్ట్ పాకిస్తాన్. ఇది చాలా అన్యాచురల్ ఇన్సిడెంట్. ఎందుకంటే 1857 ఆ ప్రాంతంలో ఒక మహారాజుకి కొడుకు లేకపోతే బ్రిటిష్ వాళ్ళు రాజ్యం లాగేసుకునేవారు, డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ అని. ఇండిపెండెన్స్ అప్పుడు పాకిస్తాన్ వేరు చేసి 625 రాజుల్ని మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అన్నారు. ఇదేంటి లాజిక్ ఏం లేదు అంటే గ్రాండ్ ప్లే చేశారు వాళ్ళు. అందులో భాగం కిందే జమ్మూ కాశ్మీర్లో ఒకవేళ మన ఇండియన్ ఫోర్సెస్ అక్టోబర్ 27 వెనక్కి తీసుకుంటున్నా కానీ బ్రిగేడియర్ ఘన్సారా సింగ్ అని గిల్గిట్ బాల్టిస్తాన్లో ఎవరైతే గవర్నర్ ఉన్నారో ఆయన్ని చంపేసి ఒక బ్రిటిష్ మేజర్ అక్కడ పాకిస్తాన్ ఫ్లాగ్ ఎగరేశాడు. అంటే ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళు పాకిస్తాన్ ఇండియన్కి ఆర్మీ చీఫ్ల కింద ఉన్నారు. వాళ్ళకి 1947-48 వాళ్ళకి తెలిసినా కానీ పట్టించుకోలేదు.
ఏ సంవత్సరం అది? ఓకే.
ఎందుకు? 1917 ముందర జార్ కిందకి రాకూడదని వాళ్ళ బ్రిటిష్ వాళ్ళది ఇది రష్యా. 1917 తర్వాత కమ్యూనిస్టులు రాకూడదని.
ఓకే.
ఈ మధ్యలో ఒక బఫర్ జోన్ పెట్టాలి. ఆ బఫర్ జోన్ కాశ్మీర్ అంటే క్రియేటెడ్ బై వెస్టర్న్ కంట్రీస్ అనమాట. అంటే ఒక విధంగా చూస్తే అందులో మనం ట్రాప్లో పడిపోయాం.
కుట్ర. కరెక్ట్.
మనం ఫుల్ 1947లో తీసుకోగలిగే ఉద్దేశం ఉన్నా కానీ, ఆ కెపాసిటీ ఉన్నా కానీ తీసుకోకుండా ఆగిపోయాం. అంటే ఏంటంటే అది 2019 వరకు మనం రిజాల్వ్ చేయలేకపోయాం. ఎప్పుడైతే ఆర్టికల్ 370, 35 ఏనియో అంటే 2019లో ఫైనల్ లెసన్ నేర్చుకున్నాం. ఇప్పుడు గొడవ లేదు, మాదే భూభాగం అని. ఇప్పుడు వరకు వాళ్ళకి అవకాశం ఇస్తానే వచ్చాం.
అవును.
ఆ అవకాశాన్ని 48లో వాడుకున్నారు వాళ్ళు. పిఓకే తయారైంది. మధ్యలో 62లో చైనాకి 5,000 స్క్వేర్ కిలోమీటర్స్ డొనేషన్ ఇచ్చేశారు.
వారు వచ్చింది.
దాని తర్వాత 62 వార్లో మనం దెబ్బతిన్నామని చెప్పి 65లో అక్నూరు నుంచి అటాక్ చేయాలని చూశారు. జమ్మూ కాశ్మీర్ మొత్తం వేరు చేయాలని. లాల్ బహదూర్ శాస్త్రి గారు లాహోర్ వెళ్ళడం వల్ల వాళ్ళు ప్లేట్ తిప్పేయడం వల్ల వాళ్ళు వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది. 71 వార్లో మనం కొంచెం ప్రొయాక్టివ్ వెళ్ళాం. అయితే ఎప్పుడైతే 79లో రష్యా ఆఫ్ఘనిస్తాన్లో ఇంటర్వ్యూన్ అయిందో అమెరికన్ సపోర్ట్ తీసుకుని వీళ్ళు అక్కడ టెర్రరిజాన్ని ప్రోత్సహించడం మొదలుపెట్టారు పాకిస్తాన్. వాళ్ళు ఏమనుకున్నారంటే ఆఫ్ఘనిస్తాన్ వదిలే, అది అమెరికా ఇది మొత్తం అంతా జమ్మూ కాశ్మీర్ డైవర్ట్ చేద్దాం. అది దాదాపు 95 వరకు 89లో మొదలైంది, 95 వరకు 6 years బాగా నడిచిందండి. 5,000 టెర్రరిస్టులు ఉండేవారు ఆ రోజు, well trained Afghanistan with properly armed. Almost మనం పోయింది. ఈ పోయినప్పుడు ఎప్పుడైతే మన ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో లే లడాక్ నుంచి మనం విత్డ్రా అదే అక్కడి నుంచి తీసుకొచ్చి వ్యాలీలో పెట్టాం, అనంతనాగ్లో 70 బ్రిగేడ్ కూడా తీసుకు. దీనివల్ల ఏమైందంటే ఆ కార్గిల్ అన్న ఏరియా లైట్లీ హెల్డ్ అయిపోయింది. 1984లో మన గ్లేషియర్ ఆక్యుపై చేసాం. So general Musharraf take over చేసిన తర్వాత ఈయన పారాకమాండో మెటీరియల్ గ్లేషియర్లో కూడా పార్టిసిపేట్ చేశాడు. అతనికి ఐడియా వచ్చింది, ఈ కార్గిల్ పట్టుకుందాం. వాళ్ళ టిపికల్ ప్యాటర్న్లో ఇర్రెగ్యులర్స్ని పంపించారు లోకల్స్ని. తర్వాత వాళ్ళని నార్థన్ లైట్ ఇన్ఫెంట్రీ చేశారనుకోండి, అందులో డెడ్ బాడీస్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. అది అంతా వేరే బ్యాడ్ స్టోరీ. పాకిస్తాన్ ఎప్పుడు అలాగే ఉంటుంది. ఈ కార్గిల్ అందువల్ల అయిందనమాట. ఇప్పుడు ఈ 99లో ఏమైందంటే సడన్గా పెట్రోలింగ్ అదే లోకల్స్ రిపోర్ట్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఏంటి
చాలామంది చెప్తుంటారు యాక్చువల్గా ఒక గొర్రెల కాపరు ఏదో చెప్పాడు, ఆ తర్వాతనే
అదంతా జరిగిందంటే అంటే మన ఫోర్సెస్ లేవు అప్పుడు, దాదాపు లేవు.
లేవు.
సో అందువల్ల ఈ రిపోర్ట్స్ రావడం వల్ల మెల్లగా మొదలైందండి పెట్రోలింగ్స్ ఇవన్నీ. ఆ పెట్రోలింగ్లో సౌరభ్ కాలియా పోయాడు. అప్పుడు మొత్తం ఒకసారి మన జర్క్ రియాక్షన్ వచ్చిందనమాట. ఇది కొంచెం.